దేవరా సినిమాని చూసి బయటకు వస్తున్నారు mega power star Ram Charan. Ram Charan Devara సినిమాని చూసి థియేటర్ బయటకు వస్తున్న దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. రామ్ చరణ్, ఎన్టీఆర్ మంచి మిత్రులు, మరి సొంత సోదరులాగా ఉంటారు. ఏ నేపథ్యంలో తాజాగా దేవరా సినిమాని చూసి ఎంతో పండగ చేసుకుంటున్నారు. దేవరా సినిమా ఎగ్జాటిక్ గా అనిపిస్తోందని, థియేటర్లో దేవరా సినిమాని చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ అంటూ చెప్తున్నారు మన రాజమౌళి. ఇంకా మిగతా సినిమాల్లో యాక్ట్ చేసినప్పుడు ఎన్టీఆర్ ఒక రకంగా కనిపిస్తే ఇక్కడ నాకు ఇంకో రకంగా కనిపించారంటూ చెప్తున్నారు రామ్ చరణ్. సో దేవరా సినిమాని కుటుంబ సమేతంగా చూసిన చరణ్ ఎన్టీఆర్ని ఈ రేంజ్లో చూసి చాలా కాలమైందని, ట్రిపుల్ ఆర్ సినిమాలో మనకు కనిపించిన భీమ్ వేరే, ఈ దేవరా వేరే అంటున్నారు చరణ్. అసలు ఇదేమి నార్మల్ యాక్షన్ మూవీ కాదు, విజువల్, ఇదొక ఎపిక్ మూవీ. స్టోరీ కానీ డైరెక్షన్, సినిమాటోగ్రఫీ, హంటింగ్ స్కోర్ ఇలా అన్నిట్లోనూ దేవరా బెస్ట్ అనిపిస్తుందంటూ చెప్తున్నారు మన రామ్ చరణ్. ఎన్టీఆర్ అయితే అద్దరగొట్టేశారని, ఫస్ట్ హాఫ్ అయితే స్టోరీని తీసుకెళ్లిన తీరు, టైటిల్ కార్డ్, ఎన్టీఆర్ ఎంట్రీ అసలు సూపర్బ్. ముఖ్యంగా music director Anirudh R R, interval scene, Saif Ali Khan నటన అసలు అంత అద్భుతంగా ఉంది. సో మొత్తానికి ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తున్నటువంటి టాక్ ప్రకారం ఇలా ఉంటే రామ్ చరణ్ ఇచ్చిన రివ్యూ అయితే అన్నిటికంటే బెస్ట్ అని చెప్పొచ్చు. ఎన్టీఆర్ ఎంట్రీ సీన్ నుంచి ఎండింగ్ కార్డ్ వరకు మీరు ఒక్క సీన్ని మిస్ అయినా చాలానే మిస్ అయిపోతారంటూ అదిరిపోయిందని Tarak solo blockbuster pan India సినిమాకి welcome అంటూ ఆల్ the very best చెప్తూ కంగ్రాచులేషన్స్ అందించారు రామ్ చరణ్.